ఓం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరము ఉగాది శుభాకాంక్షలను తెలియజేస్తూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఉగాది నుండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉగాది వరకు గోచార రీత్యా వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకే వారు ఎటువంటి పరిహారాలను చేసుకోవాల్సి ఉంటుంది మొదలైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యమైన అలాగే దీర్ఘకాలిక గ్రహాలైనటువంటి గురువు, శని, రాహువు, కేతువుల సంచార ఆధారంగా ఉగాది రాశి ఫలాలు నిర్దేశించబడతాయి. శ్రీ క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడు, అలాగే మంత్రి శని భగవానుడే ఉన్నాడు. వృశ్చిక రాశికి రాశ్యాధిపతి కుజుడు. విశాఖ నక్షత్రంలోని మొదటి పాదము, అనురాధ నక్షత్రంలోని నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని నాలుగు పాదాలు వృశ్చిక రాశికి చెందినవి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదుగా చెప్పబడింది. గోచార రీత్యా గ్రహ స్థితిగతులను అనుసరించి వృశ్చిక రాశి వారికి షష్టమ మరియు సప్తమంలో గురువు, అర్ధాష్టమంలో శని భగవానుడు, పంచమంలో రాహువు, ఏకాదశ స్థానంలో కేతువు ఉన్నారు. ఈ సంవత్సరము వృశ్చిక రాశి వారికి ధనానికి, ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు దాదాపుగా ఉండవనే చెప్పచ్చు. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి సప్తమ గురువు అద్భుతమైన ఫలితాలను ఇస్తాడని చెప్పచ్చు. అలాగే వీరికి అర్ధాష్టమ శని దోషం ఉన్నప్పటికీ గురువు గారి యొక్క శుభదృష్టి కారణంగా వీరికి అన్నింటా శుభ ఫలితాలే ఉంటాయని చెప్పచ్చు. గురువు యొక్క సప్తమ సంచార కారణంగా ఎటువంటి గ్రహ దోషాలైనా ఇట్టే తొలగిపోతాయని చెప్పచ్చు. ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలతో పాటు తమ పై అధికారుల ప్రశంసలు, అలాగే ఇంక్రిమెంట్స్తో కూడిన ప్రమోషన్స్ లభించే సూచనలు గోచరిస్తున్నాయి. కన్స్ట్రక్షన్ రంగంలోని వారికి పరిస్థితులు చక్కగా అనుకూలిస్తాయి. వీరికి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. కళాకారులకు ఈ సంవత్సరం బాగుంటుంది. వారు కోరుకున్న విధంగా మంచి అవకాశాలు లభించటమే కాక మంచి గుర్తింపును కూడా తెచ్చుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. పుణ్యతీర్థాలను దర్శించుకుంటారు. ఆధ్యాత్మిక అలాగే సామాజిక కార్యక్రమాల్లో విరివిగా పాల్గొంటారు. రాజకీయ నాయకులకు ప్రజల ఆదరణ అలాగే కార్యకర్తల అండదండలతో పదవులను పొందగలుగుతారు. వ్యాపార రంగంలో స్థిరపడిన వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. నూతన వ్యాపారాల పెట్టుబడులకు ఇది మంచి సమయంగా చెప్పచ్చు.
పరిస్థితులు చక్కగా అనుకూలిస్తాయి. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. ప్రయాణాలు చక్కగా కలిసి వస్తాయి. గృహంలో వివాహాది శుభకార్యాలు జరిగే సూచనలు గోచరిస్తున్నాయి. అలాగే నూతన గృహం కొనుగోలు చేయడం లేదా నూతన గృహ నిర్మాణ పనులను చేపట్టే సూచనలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో చేపట్టిన పనులను ఎటువంటి ఆటంకాలు లేకుండా త్వరితగతిన పూర్తి చేసుకోగలుగుతారు. కోర్టు కేసులు ఏమైనా ఉంటే అవి మీకు అనుకూలంగా ఉంటాయని చెప్పచ్చు. భూముల మీద, స్థిరాస్తుల మీద పెట్టుబడులు కలిసి వస్తాయి. విద్యార్థులు కష్టపడి మనసు పెట్టి శ్రద్ధగా చదివితేనే వారు అనుకున్న ఫలితాలను పొందగలుగుతారు. ఉన్నత చదువులకే విదేశీ యానం కొరకు ప్రయత్నించే వారికి ఈ సంవత్సరము పరిస్థితులు అనుకూలిస్తాయని చెప్పచ్చు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. అనుకున్నది సాధించడానికి అధికంగా శ్రమించాల్సి వస్తుంది. స్వతహాగా వృశ్చిక రాశి వారు చాలా గుంభనంగా ఉంటారు. వీరు తమ కష్టసుఖాలను ఇతరులతో పంచుకోవడానికి ఏమాత్రమూ ఇష్టపడరు. అలాగే ఇతరుల విషయాలను చాలా గోప్యంగా ఉంచుతారు. వీరు అనుకున్నది ఎంత కష్టమైనా సరే ఇతరుల మీద ఆధారపడకుండా సొంతంగా అనుకున్నది సాధించుకుంటారు. వీరు తొందరగా కోపావేశాలకు గురవుతారు కాబట్టి వీరికి బంధువులు కానీ మిత్రులు కానీ చాలా తక్కువగా ఉంటారని చెప్పచ్చు. కానీ స్వతహాగా వీరు ఎవరితోనూ శత్రుత్వాన్ని కోరరు. అలాగే ఈ సంవత్సరం వీరి చేతిలో ధనం నిలవదు. వచ్చింది వచ్చినట్లు ఖర్చు అయిపోతుంది. కాబట్టి అనవసరమైన ఖర్చులను నియంత్రించుకుంటే మంచిది. అర్ధాష్టమ శనిదోష నివారణకి గాను వృశ్చిక రాశి వారు చేయవలసిందల్లా శని త్రయోదశి నాడు శనికి తైలాభిషేకము, శివారాధన, దుర్గాదేవి ఆరాధన వలన గ్రహ దోషాల నుండి ఉపశమనం పొందటమే కాక మంచి ఫలితాలను, మానసిక ప్రశాంతతను పొందగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.